తప్పుదోవ పట్టిస్తున్నారని, ప్రజలకు ఇబ్బంది లేని చోటే డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయాలని స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్, ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కృష్ణారావులు డంపింగ్ యార్డ్ విషయంలో ప్రజలను తప్పుగా పట్టిస్తున్నారని యానాం బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఆర్గాని దినేష్ ఆరోపించారు. ఈ మేరకు వీటికి సంబంధించిన వివరాలను తెలిపారు. తప్పుదోవ పట్టిస్తున్నారని, ప్రజలకు ఇబ్బంది లేని చోటే డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయాలని స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్, ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కృష్ణారావులు డంపింగ్ యార్డ్ విషయంలో ప్రజలను తప్పుగా పట్టిస్తున్నారని యానాం బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఆర్గాని దినేష్ ఆరోపించారు. ఈ మేరకు వీటికి సంబంధించిన వివరాలను తెలిపారు.
యానం శాసనసభ్యులని మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే చూసినట్లయితే డంపింగ్ యార్డ్ కోసం మా అలాగే మల్లాడి కృష్ణారావు గారు కూడా చెప్పారు, నేను ఇక్కడ రాకుండా చేస్తాను అయ్యి అని చెప్పేసి మాట్లాడారు. అదేవిధంగా గొల్లపల్లి శ్రీనివాస అశోక్ కూడా అదే చెప్పారు. ఈరోజు ఇక్కడ ఏదైతే కలెక్టర్ వస్తున్నారో, కలెక్టర్ వస్తున్న టైంలో జాగ్రత్త తప్పించుకోవడం కోసం ఓ 30 మందిలో 40 మందిలో తీసుకుని పాండిచేరి వెళ్ళడం జరిగింది అశోక్ గారు. అక్కడ ఎక్కడన్నా పాండిచేరిలో నాకు తెలియక అర్థంగా అడుగుతున్నానంటే, పాండిచేరిలో ఎక్కడన్నా డంపింగ్ యార్డ్ ఉంటే తీయించడం కోసం వెళ్ళారా మీరు? అంటే పాండిచేరిలో ఎక్కడన్నా చెత్త ఏదైనా ఉంటుంటే అక్కడ తీయమండం కోసం మీరు వెళ్ళారా? యానంలో సమస్య పెట్టుకుని యానంలో కలెక్టర్ వస్తున్నప్పుడు ఎంతవరకు కరెక్ట్ అండి మీరు అక్కడ పాండిచేరి వెళ్ళడం చేయడం అనేది? ప్రజలను అందరూ ఆలోచించండి. ఇది కేవలం ఆడే ఆ బూటకం అన్నమాట. చాలా దారుణమైన విషయం. ఎవరైనా యానంలో ఒక పెద్ద అడ్మినిస్ట్రేటివ్ కానీ, లేదంటే పెద్ద ఆఫీసర్ కానీ, లేదంటే ఒక ఎమ్మెల్యే మినిస్టర్లు వచ్చినప్పుడు ముందుగా వెళ్ళి రిసీవ్ చేసుకునేది కేవలం మల్లాడి కృష్ణారావు మాత్రమే. మరి ఆయన ఈరోజు ఏమైపోయారు? కేవలం వీళ్ళు ఆడుతున్న ఆటలు అనమాట. వీళ్ళిద్దరూ కలిసి కూర్చుని వద్దని అనడం, ఇద్దరు ఈ రోజు వేస్తారని తెలిసినా సరే, కలెక్టర్ వస్తారని తెలిసినా సరే ఇక్కడ నుంచి ఆయన వెళ్ళిపోవడం అనేది చాలా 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 బూటకం. ఇది ఖచ్చితంగా యానం ప్రజలు మోసం చేస్తున్నారు. మేము కూడా కోరుకునేది ఏంటంటే యానంలో ప్రజలు ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా వేయాలనే ఉద్దేశంతో మేము కూడా గోపాలంలో ధర్నా చేస్తున్నప్పుడు, ఫస్ట్ రోజు వాళ్ళు ధర్నా చేస్తున్నప్పుడు వెళ్తున్నప్పుడు అక్కడ ఒక వ్యక్తిని ఏమన్నారంటే, దయచేసి మీరు రావద్దండి, ఇది రాజకీయం అయిపోతుంది, మీరు వస్తే మాకు ఇబ్బంది అవుతుందండి, మేము ఫోన్ చేస్తేనే రండి అని అన్నారు. అయినా సరే వాళ్ళు ధర్నా చేస్తున్నప్పుడు మేము వెళ్తే అక్కడ పెండెం ప్రకాష్ గారు ఒకటే చెప్పారు, దయచేసి ఇది రాజకీయం చేయొద్దండి, రాజకీయం చేసి మీరు ఇన్వాల్వ్ అవ్వద్దండి అని చెప్పేసి అని అన్నారు. ఈరోజు మాకు బాధ అనిపిస్తుంది, అంటే మేము వస్తుంటే మీకు రాజకీయం అవుతుంది, మీరు ఎవరో రాజకీయ నాయకులు కాదన్నమాట. ఎందుకు మరి మమ్మల్ని దూరం పెట్టారో ఆ విషయాల్లో, ఎందుకు మమ్మల్ని రావద్దన్నారు అనేది ప్రజలు మీరే అర్థం చేసుకోవాలి. నిజంగా ఈరోజు చెప్తున్నాను. అక్కడ వరకు పాండిచేరి ఈయన ఎందుకు వెళ్ళిపోయారు? ఎప్పుడు ఎవరు వచ్చినా సరే రిసీవ్ చేసుకుని దగ్గరగా చూసి ప్రతి ఒక్కటి కూడా పిన్ టు పిన్ చూసుకుని మల్లాడి కృష్ణారావు గారు ఏమైపోయారు? ఇద్దరు ఆడుతున్న ఆటగాలే కదా, నాటకాలే కదా ఇదంతా. ఈరోజు సైడ్ వేసేసుకుని ఎవరిని మా మాలాంటి వాళ్ళు మేము నాయకులు మేము వచ్చి పోరాడుతుంటే మమ్మల్ని కూడా అక్కడ అవాయిడ్ చేయించి రావద్దని చెప్పి మేము ఫోన్ చేస్తేనే రండి అని చెప్పడం కూడా జరిగింది. మేము వెళ్తే అక్కడికి మేము ఫోన్ చేస్తాం సార్, మీ అవసరం ఉందని అనుకుంటే చేస్తామన్నారు. ఇప్పుడు కూడా అవసరం మీకు కనిపించలేదు. సరే, వాటెవర్ ఏదైనా సరే మేము కోరుకునేది ఏంటంటే ప్రజలు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా డంపింగ్ యార్డ్ అనేది దూరంగా ఎక్కడో చోట పెట్టాలని మేము అనుకుంటున్నాం. అదేవిధంగా మీకు చెప్పింది ఏంటంటే ప్రజలందరూ కూడా ఏదైనా మనకు ఇప్పుడు పందుల్లోకి ఎవరికి ఇబ్బంది లేదు, మన యానం ప్రజలందరికీ కూడా కొంచెం దూరంగా ఉందని అనుకుంటున్నప్పుడు అక్కడ అవకాశం ఉంటే కలెక్టర్ గారు కూడా ఆలోచించి అక్కడ పెడితే బాగుంటుందని మా ఉద్దేశం మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు అక్కడ వేసింది మేము చాలా బాధగా ఫీల్ అవుతున్నాం.
దయచేసి మీ ప్రజలందరూ కూడా గుర్తించాలి యానం. అలాగే ఈ రోజు కూడా మేము చూసినట్లయితే మేము రిప్రజెంటేషన్ కూడా రెడీ చేసాం కలెక్టర్ గారికి ఇవ్వడం కోసం చెప్పేసి. సార్, యానం ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి అది ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా లేని ప్లేస్లో పెట్టమని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే చాలా రకాలుగా జనాలకు దూరంగా పలు ప్లేస్లు ఉన్నాయి. మరి పందులంకైనా సరే వేరే ఏదైనా ప్లేస్లో పెడితే బాగుంటుంది, లేదా ఆంధ్రాలో సైట్ కొనుక్కుని అయినా సరే గవర్నమెంట్ కొని పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో మాకు కూడా అనుకున్నాం. ఎందుకంటే అందరూ ఎవరికి ఇబ్బంది ఉండకూడదనే మా ఉద్దేశం. దయచేసి ప్రజలు మీరు ఒకటి మట్టి గుర్తించండి. అక్కడ మల్లాడి కృష్ణారావు గారు కానీ గొల్లపల్లి శ్రీనివాస గారి ఉద్దేశంతో ఏం చేశారు వాటెవర్ మీరు జనాలందరికీ తెలుసు ఏం జరుగుతుంది ఏంటని చెప్పేసి మీరు అందరూ కూడా అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతో మీ ముందుకు ఈ రోజు వచ్చాను. ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఏ ప్రాబ్లం వచ్చినా సరే 110% కూడా మేము వచ్చాక నిలబడడానికి పోరాడడానికి యానం కాంగ్రెస్ పార్టీ ఎల్ల వేళలా ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అద్దాన్ దినేష్ ధన్యవాదాలు, నమస్కారం అండి.